ఇక్కడ మన రచయిత గారు జిల్లాల వారీగా భాష ఎలా ఉంటుంది అని తీసుకున్నారు. ఇప్పుడు మనకి ఆంధ్ర తెలుగు రాష్ట్రాలు వేరైపోయినాయి. ముందు దేశాల భాష వేరు, తర్వాత రాష్ట్రాలని భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఏ భాష మాట్లాడతారు దానికి అనుకూలంగా వాళ్ళకి రాష్ట్రాలు ఇవ్వటం జరిగింది. ఉదాహరణకి హిందీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. హిందీ మాట్లాడే వాళ్ళకి 9 రాష్ట్రాలు ఇచ్చారు. తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మన తెలుగు వాళ్ళు, వీళ్ళకి ఇద్దరు కలిపి ఒకటే ఇచ్చారు. అయితే వేరే వాళ్ళకి బాగానే ఇచ్చారు, మన తెలుగు వాళ్ళకి తబు పెట్టారు. సరే అయితే అయింది. రాష్ట్రాల భాష అలా అయిపోయింది. భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఏంటంటే భాషని ఆధారంగా చేసుకుని రాష్ట్రాల విభజన జరిగింది, అది అయిపోయింది. ఇక ఇప్పుడు జిల్లాల వారీగా తీసుకున్నారు. జిల్లాల వారీగా తీసుకొని మన రచయిత ఏ ప్రాంతపు వాడ తెలుగు ఎలా ఉంటుంది, ఏ యాస, దాంట్లో ప్రముఖులు ఎవరు, వాళ్ళ బిరుదులేంటి, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళ ప్రత్యేకతలు ఏంటి అని తెలియచేస్తున్నారు. ఇప్పటిదాకా మనం ఇక్కడ కొన్ని నేర్చుకున్నాం, అయిపోయింది. లక్ష్మణ శాస్త్రి గారి వాళ్ళ అమ్మాయి అది నేర్చుకున్నాం. తర్వాత ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పని మర్చిపోయాను ఫ్రెండ్స్. వ్యాసవాంగ్మయం సందర్భంగా బాసర క్షేత్రంలో అక్కడ ఏం జరిగిందో ఇక్కడ మనకి చెప్తున్నారు. పండితులు పౌరాణికులు ప్రసంగించారు. ఒకనాటి వ్యాస భారతం మీద చెప్పాను ఇది. అది వింటూ ఉంటే కమల గారుని కలుసుకున్నారు, తర్వాత ఆయన గారి కూతురని గుర్తొచ్చిందని చెప్పారు. ఇక అయిపోయింది. తర్వాత ఇప్పుడు పార్ట్ 2 ఉంది, బుక్లో పార్ట్ 2 సీరియల్, దాంట్లో బోర్డు మీద కాదు, నేను పెట్టిన తమ్నైల్లో పార్ట్ 2 కాదు, పుస్తకంలో మనకు పార్ట్ 2 ఉంది, దాంట్లో ప్రవేశిద్దాం, ఒకసారి చూడండి. మహబూబ్ నగర్ వాళ్ళ భాష తెలుగుతనం కలిగి ఉంటుంది. సురవరం ప్రతాప్ రెడ్డి గారిది కూడా మహబూబ్ నగర్ జిల్లాని. వారి రాతలోనూ మాటలోనూ మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతీయత కనిపించేది. రెడ్డి గారి స్వగ్రామం నీళ్లు లేని ఇటిక్యాలపాడు. ఒకప్పుడు నిజాం రాజ్యంలోని రాయచూరు జిల్లాకు చెందినదే. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడినప్పుడు రాయచూరు జిల్లాలో కొంత భాగం కర్ణాటకలో చేరిపోయింది, కొంత భాగం మహబూబ్ నగర్ జిల్లాలో కలిసిపోయింది. ఇటిక్యాలపాడు, అలంపూర్ నేడు మహబూబ్ నగర్లో ఉన్న ఒకప్పుడు రాయచూరు జిల్లాలోనివే. అలంపూర్ బ్రహ్మేశ్వరాలయాన్ని పునరుద్ధరించే కార్యక్రమంలో చురుకుగా పాల్గొన్న గడియారం రామకృష్ణ శర్మ గారు మంచి పండితులు, పరిశోధకులు, పత్రికా నిర్వాహకులు. హైదరాబాదులో ఆంధ్ర సారస్వత పరిషత్తు ఏర్పడటానికి కారకులైన కొందరు ముఖ్యుల్లో గడియారం వారు ఒకరున్నారు. వారు నాకు అనేక విషయాలు తెలియజేశారు కాబట్టి నాకు గురుస్థాని ఇదే. ఇప్పుడు ఈ పారాగ్రాఫ్ ద్వారా ఇంకా కొంతమంది పేర్లు మనకు గుర్తొచ్చినాయి, అంటే మన రచయిత గారికి గుర్తొచ్చినాయి. వాళ్ళల్లో ముఖ్యంగా వినపడే పేరేంటి? సురవరం ప్రతాప్ రెడ్డి గారు, గడియారం రామకృష్ణ గారు, ఇద్దరు పేర్లు ముఖ్యంగా వినపడుతున్నాయి. సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు అనగానే ఎందుకు చెప్పారు? సురవరం ప్రతాప్ రెడ్డి గారి గురించి ఒక ప్రత్యేకత ఉంది. ఆయన ప్రత్యేకత చెప్పే ముందు ఆయన ఎక్కడ పుట్టాడు ఏంటి చూద్దాం.
సురవరం ప్రతాప్ రెడ్డి గారిది మహబూబ్ నగర్ జిల్లా. మరి మన రచయిత గారిది ఎక్కడ? ఆదిలాబాద్ జిల్లా. అంటే ఆదిలాబాద్ తెలుగు గురించి చెప్పేశారు. ఇప్పుడు మహబూబ్ నగర్ తీసుకున్నారు. వాళ్ళ తెలుగు ఎలా ఉంటుందంట? తెలుగుతనం కలిగి ఉంటుంది. తెలుగుతనం కలిగి ఉండటం అంటే ఏంది? ఆయన్ని చూస్తేనే పంచగట్టు లాల్చీతోటి తెలుగుతనం ఉట్టిపడతా ఉంటుంది. తెలుగు వాళ్ళు అని వాళ్ళ వేషధారణ ఆహార్యం అంటారు. వేషధారణ బట్టే ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు మనం దాదాపుగా చెప్పొచ్చు. సురవరం ప్రతాప్ రెడ్డి గారిని చూస్తే అలాగే అనిపిస్తుంది, ఈయన ఖచ్చితంగా తెలుగువాడు అని. అలాగే ఆయన భాష కూడా తెలుగుతనం కలిగి ఉంటుంది, అంటే హిందీ ఎక్కువ కలవకుండా ఉంటుంది. తర్వాత ఆయన ఎక్కడ, ఏ ఊరు అయింది? మహబూబ్ నగర్ జిల్లాలోనే నీళ్లు లేని ఇటిక్యాలపాడు అంట. ఆయన నీళ్లు లేని ఇటిక్యాలపాడుకి చెందినవాడు. అయితే అప్పుడు ఈ మహబూబ్ నగర్ జిల్లాలో రాయచూర్ అనేది, ఆయన రాయచూర్ అనేది భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడినప్పుడు రెండు భాగాలుగా, ఒక భాగమేమో అటు వెళ్ళిపోయింది, కర్ణాటకలో కొంత భాగము, ఈ రెండు భాగాలుగా చెరుసగం వెళ్ళిపోయినాయి అన్నమాట ఆ జిల్లాలోని. అయింది ఇటిక్యాలపాడు, దాంట్లోనే అలంపూరు, ఇటిక్యాలపాడు అలంపూరు ప్రస్తుతానికి రాయచూరులో ఉన్నాయి. రాయచూరు అని మనం వింటూ ఉంటాము, ఇది కర్ణాటకలో ఉంది. ఇక్కడ ఇంకా మళ్ళీ అలంపూర్ అనగానే అలంపూర్ బ్రహ్మేశ్వర ఆలయం, బ్రహ్మదేవుడికి ఆలయాలు చాలా తక్కువ ఉంటాయండి. ఎప్పుడన్నా విన్నారా మీరు? ఇంతమంది దేవుడికి ఆలయాలు ఉంటాయి, కానీ బ్రహ్మదేవుడికి చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ బ్రహ్మేశ్వర ఆలయం అని పునరుద్ధరించటంలో, అంటే ఆల్రెడీ కట్టారు, ఆ కట్టిందే జీర్ణావస్థకి వెళ్ళిపోయింది, అంటే ఏంది, పాడైపోయింది. దాన్ని మళ్ళీ బాగు చేసి మళ్ళీ దానికి ఒక అలంకారాన్ని, ఒక ప్రాశస్త్యాన్ని తీసుకొచ్చే విధంగా చేయటానికి ఈ గడియారం రామకృష్ణ గారు చాలా కష్టపడ్డారంట. ఇప్పుడు గడియారం రామకృష్ణ గారి పేరు ఒకటి వచ్చింది. ఇంతకుముందు ఎవరి పేరు వచ్చింది? సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు వచ్చింది. సురవరం ప్రతాప్ రెడ్డి గారు అనగానే ఒక మాట చెప్తాను వినండి. ఇక్కడ ఈ ఫోటో చూడండి, ఎవరు కనిపిస్తున్నారు? కృష్ణయ్య. ఈ కృష్ణయ్యకి ఎక్కడైనా మీసాలు ఉన్నాయేమో చూడండి. మీసాలు మగవాళ్ళకి పెట్టుకుంటారు, ఫోటోల్లో కూడా ఉంటాయి కొంతమందికి, దేవుళ్ళ ఫోటోల్లో కూడా కొంతమందికి ఉంటాయి. కృష్ణుడికి ఎక్కడ మీసాలు ఉండవు, ఎక్కడన్నా చూడండి మీరు. కానీ సురవరం ప్రతాప్ రెడ్డి గారు మాత్రం ఇలాంటి కృష్ణయ్యకు కూడా మీసాలు పెట్టించి ఆయన పార్టీ ఆఫీస్ ముందు పెట్టేవాడంట. అందరూ వచ్చి నవ్వారు, ఇదేందయ్యా కృష్ణుడికి మీసాలు పెట్టావంటే, భారత యుద్ధాన్ని నడిపిన సమర్థుడు, భారతదేశానికి ప్రపంచానికి భగవద్గీతను ప్రసాదించిన గొప్ప గురువు, సందేశాన్ని ఇచ్చిన ఆ మహానుభావుడు అంత పౌరుషం కలిగిన వాడికి మీసాలు లేకపోవటం ఏంటి, మీసాలు ఖచ్చితంగా ఉండాల్సిందే అని ఇలాంటి కృష్ణుడికి మీసాలు పెట్టాడంట. అది ఆయన ప్రత్యేకత. అయితే ఇంకా ఆయన ప్రత్యేకతలు ఏంటంటే, పత్రికను నడిపాడు. నిజాం ప్రభుత్వ పాలనలో ఆయన పత్రిక నడిపితే ఆ పత్రికని, ఆ పేరు వింటేనే నిజాం ప్రభు గుండెల్లో రైళ్లు పరిగెత్తేయంట. సురవరం ప్రతాపరెడ్డి అని పేరు వినగానే గుండెల మీద తూటా పెట్టినట్టు, కాల్చటానికి తుపాకీ తూటాతో గురిపెట్టినట్టుగా నిద్రలో ఉలిక్కిపడి లేసేవాడంట. ఎవరు? నిజాం. నిజాం పేరుంటేనే తెలంగాణ జిల్లాలోనే గజ గజగా వణికిపోయి పాలు తాగే పసిపిల్ల కూడా ప్రాణాలు వేసేదంట. అంత కర్కోటకుడు, అంత మూర్ఖుడు. అలాంటి నిజాం ప్రభువు గజగజలాడాడు. ఎవరిని చూసి? సురవరం ప్రతాప్ రెడ్డి గారు గోల్కొండ అనే పత్రికను నడిపారు. బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో, నిజాం గుండెల్లో కూడా రైళ్లు పరిగెత్తించాడు. అంతటి గొప్పవాడు. ఏ ప్రాంతానికి చెందినవాడు? మహబూబ్ నగర్ జిల్లాకి చెందినవాడు. ఆయన తెలుగు కూడా బాగుంటుంది. ఆయన ఆహార్యం అంటే ఆయన వేషధారణ ఎలా ఉంటుంది? అచ్చంగా పంచి కట్టుకొని చక్కగా లాల్చి వేసుకొని తెలుగుతనంతో ఉండాలి. ఎక్కడైనా ఇంగ్లీష్ భాష ఉపయోగించారంటే మండిపడేవాడంట. ఇప్పుడు రెడ్డి గారి హాస్టల్స్ అని పేరుతో హైదరాబాద్లో చాలా ఉన్నాయి, చాలా పేరు. ఆయన కూడా వాళ్ళ తెలుగు కూడా మంచిది అని ఆయన్ని మెచ్చుకున్నారు. అంటే ఈయన వీళ్ళందరూ కూడా ఆయనకి బాగా తెలిసిన వాళ్ళు, సాన్నిహిత్యం కలిగిన వాళ్ళు కాబట్టి ఈయన గుర్తొస్తున్నాయి. మంచి విషయాలు గుర్తు చేసుకోవటంలో తప్పులేదు కదా. అలా ఆ తర్వాత గడియారం రామకృష్ణ గారిని తలుచుకున్నారు. గడియారం రామకృష్ణ గారి ప్రత్యేకత ఏంటి అంటే ఇటిక్యాలపాడులో అలంపూర్లో ఉన్న బ్రహ్మేశ్వరాలయాన్ని పునరుద్ధరించడంలో చురుగ్గా పాల్గొన్నారంట. ఇప్పుడు ఆలయాలను పునరుద్ధరించడానికి ఖర్చు అవుతుంది చాలా. మరి ఆ ఖర్చుకు కానీ లేకపోతే దానికి ఆ కార్యక్రమాలు చేయటానికి కానీ చాలా శక్తి కావాలి. దాంట్లో బాగా చురుకుగా పాల్గొని దాన్ని పునరుద్ధరించే కార్యక్రమంలో పాల్గొన్నారంట. అవేనా అంటే ఇంకా గడియారం రామకృష్ణ గారు అంటే చాలా పేరుంది. ఆయన గురించి ఇంకా విశేషాలు దీంట్లో ఇచ్చారు, చూద్దాం ఒకసారి. ఇక్కడే చదువుతాను వినండి. గడియారం రామకృష్ణ గారు మంచి పండితులు, పరిశోధకులు, పత్రికా నిర్వాహకులు. హైదరాబాద్లో ఆంధ్ర సారస్వత పరిషత్తు ఏర్పడడానికి కారకులైన కొందరు ముఖ్యుల్లో గడియారం వారొకరు. హైదరాబాద్లో ఆంధ్ర సారస్వత పరిషత్తు సాహిత్యానికి సంబంధించి మొదలుపెట్టారు. ఇంతకుముందు లేదు, అప్పుడు ఈయన కాలంలో మొదలుపెట్టారు. అలా మొదలు పెట్టడానికి, దాన్ని ప్రారంభించడానికి బాగా చురుకుగా పాల్గొని ఏర్పాటుకి బాగా కృషి చేసిన వ్యక్తి ఎవరంటే గడియారం రామకృష్ణ గారు. ఈయన మంచి పరిశోధకులు, పత్రికా నిర్వాహకులు, భాషలో పండితులు, ఇంత సహృదయత కలిగిన వాళ్ళు కాబట్టి ఆయన్ని కూడా గుర్తు చేసుకున్నారు. హైదరాబాద్లో అలా ఏర్పాటు చేయడానికి ఉన్నారట. వారు నాకు అనేక విషయాలు తెలియజేసినారు కాబట్టి వారు నాకు గురుస్థానీలే. ఇప్పుడు ఈ గడియారం రామకృష్ణ గారు కూడా అంట ఈయన గురుస్థానీలేనంట. ఇంతకుముందు చెప్పాను, ఇంకొక ఆయన వచ్చాడు ఇంతకుముందు. ఎవరా గురుస్థానీయులు? లక్ష్మణ శాస్త్రి గారు గురుస్థానీయులే. ఎందుకు? ఆయన దగ్గరుండి సాహిత్య చర్చలు వింటూ, జాబులు రాస్తూ, జాబులకి సమాధానాలు తెలుసుకుంటూ రాస్తూ చాలా విషయాలు తెలుసుకున్నారు కాబట్టి గురుస్థానీయులే. ఇక్కడ గడియారం రామకృష్ణ గారు కూడా గురుస్థానీయులే. కాబట్టి ఇంతవరకు ఒక భాగం అయిపోయింది.
ఇంకా ఈ భాగంలో ఇంకొక పారాగ్రాఫ్ ఉంది, చూద్దామా? ఇది కూడా ఇంకో కొంచెం చెప్పుకుంటే అయిపోతుంది. ఇక ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లా అయిపోయింది. నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లా తెలుగు కూడా సొంపైనదే. నల్గొండ జిల్లా భాష కూడా అటు తెలంగాణ మిక్స్ అవ్వదు, ఆంధ్ర మిక్స్ అవ్వదు, మధ్యలో ఉంటుంది అనమాట. నల్గొండది కూడా చాలా బాగుంటుంది. నల్గొండ జిల్లా తెలుగు కూడా సొంపైనదే. మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు చెందిన ఎందరో కవులు, కథకులు, పత్రికా విలేకరులు హైదరాబాద్లో ఉన్నారు. 50 ఏళ్ల కిందటి వరకు నల్గొండలోని ఏదో ఆశ్రమంలో అంబడిపూడి వెంకటరత్నం గారు అనే కవి ఉండేవారు. ఇక్కడ ఇంకొకళ్ళు గుర్తొచ్చారు. ఎవరైనా వెంకటరత్నం అంటే నా పేరు అనుకున్నారు. ఇది అంబడిపూడి వెంకటరత్నం ఏ అనుకోండి. ఈయన కూడా, ఈయన స్పెషాలిటీ ఏంటో చూద్దాం. ఈయన ఏ జిల్లాకు చెందినవాడు? నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లా. ఈయన ఎందుకని ఈయనకి ఇంత మంచి పేరు, ఈయన గుర్తు తీసుకొచ్చుకోవాల్సి వచ్చింది అంటే, వత్సలుడు మొదలైన రమ్యమైన కావ్యాలు ఎన్నో రాసినారు వారు. ఏమి రాశారు? కావ్యాలు అని చెప్పా. కావ్యాలు అలంకార శోభితంగా ఉంటాయి, వర్ణనా ప్రధానంగా సాగేయి కాబట్టి కావ్యాలు. వత్సలుడు అనే ప్రముఖ గ్రంథం ఉంది, ప్రముఖ కావ్యం ఉంది, దాన్ని రాశారు. ఆయనంట ఎక్కడున్నారు ఇక్కడ? మొదలైన రమ్యమైన కావ్యాలెన్నో రాసినారు వారు. ఆంధ్ర సారస్వత పరిషత్ నిర్మాతల్లో కొందరు వారి శిష్యులు ఉన్నారు. ఇందా చెప్పాం, హైదరాబాద్లో ఆంధ్ర సారస్వత పరిషత్తు ఏర్పడటానికి ముఖ్యులు ఎవరు? గడియారం రామకృష్ణ గారు. అలాగే ఈ వెంకటరత్నం గారి శిష్యులు కూడా ఉన్నారంట. కాబట్టి ఈయన్ని గుర్తు తెచ్చుకున్నారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, కొద్దిగా ఇక్కడ అండర్లైన్ చేసుకుంటే మీకు చాలా ఉపయోగపడిద్ది. ఇది 50 ఏళ్ల కిందటి వరకు విషయాలంట. వారు ఆంధ్ర సారస్వత పరిషత్తు వారి వ్యాకరణం సిలబస్లో ఉండేవి. నేను వారి గ్రంథాలు చదివినాను కానీ వారి పరిచయం పొందలేదు. సారీ, ఇక్కడ మొదలైన రమ్యమైన కావ్యాలు ఎన్నో రాసినారు వారు. ఆంధ్ర సారస్వత పరిషత్తు నిర్మాతల్లో కొందరు వారి శిష్యులు. పరిషత్తు నిర్వహించే పరీక్షల్లో అంబడిపూడి వారి పేరు ఏదో కావ్యం, కప్పగంతుల వారి సంక్షిప్త వ్యాకరణం సిలబస్లో ఉండేవి. ఇప్పుడు ఆంధ్ర సారస్వత పరిషత్తు వాళ్ళు పరీక్షలు నిర్వహించేవాళ్ళు. వాళ్ళకి సిలబస్ ఏముండేది? వీళ్ళు రాసిన అంబడిపూడి వెంకటరత్నం గారు రాసిన కావ్యాలలో వత్సలుడు కావ్యం అన్నాం, ఇంకా ఉన్నాయి. దాంట్లో ఈ కొన్ని ఈ లక్ష్మణ శాస్త్రి గారు రాసిన కొన్ని, కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు రాసిన ఈ కావ్యాల్లో వ్యాకరణాల్లో కొన్ని, అంటే ఈయనదేమో వ్యాకరణం సిలబస్ ఉండేది, లక్ష్మణ శాస్త్రి గారిది వ్యాకరణం సిలబస్గా ఉండేది, వెంకటరత్నం గారిదేమో కావ్యం సిలబస్గా ఉండేది. కాబట్టి ఎంత ప్రముఖులో చూసుకోండి. కాబట్టి వాళ్ళు అలా సిలబస్లో చేర్చి చేసేవాళ్ళు. నేను వారి గ్రంథాలు చదివినాను కానీ వారి పరిచయం పొందలేదు. అయితే వాళ్ళని చూడాల, వాళ్ళ పుస్తకాలు మాత్రం మన రచయిత గారు చదివారంట.
వారు కూడా వేలూరి వారి శిష్యులే. మళ్ళీ ఇంకొకరిని తీసుకొచ్చారు ఇప్పుడు. వీళ్ళెవరంట? వేలూరు వారికి శిష్యులంట. ఇంకొక ఆయన వచ్చాడు మళ్ళీ. ఇందాక ఈయన వెంకటరత్నం గారు అన్నాం, ఇప్పుడు మళ్ళీ వేలూరు వారి శిష్యులు. ఆయన ఎవరు మళ్ళీ ఇంకోసారి తెలుసుకుందాం. మీకు అవసరమైతే ఈ బోర్డు మీద మళ్ళీ ఒక్కసారి వీడియో వెనక్కి వచ్చి ఈ పేర్లు చూసుకోండి, మీరు కష్టపడే పని లేకుండా ఇక్కడే ఉంటాయి. వేలూరు వారి శిష్యులు ఎవరు అనే ఒక చిన్న క్వశ్చన్ ఎప్పుడైనా గవర్నమెంట్ తోసొచ్చు, అడుగుతారు. ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఒక చిన్న ముక్క తీసుకొచ్చి క్వశ్చన్గా చేసేస్తారు. చూడండి, వేలూరి వారి ఏకలవ్య శిష్యులనై నేను ఏమి నేర్చుకున్నాను? కొండూరు వీరరాఘవాచార్యులు కూడా వేలూరు వారి ఏకలవ్య శిష్యులే. ఇప్పుడు ఏకలవ్య శిష్యులు ఎవరికి? ఈ మన రచయిత గారు సదాశివ గారు వేలూరి వారికి ఏకలవ్య శిష్యుడు అంట. అంటే ఇంతకుముందు గురుస్థానీయులుగా భావించారు వాళ్ళని. ఈయన దగ్గర శిష్యత్వం చేయలేదు, కానీ ఈయన గ్రంథాలు చదివి గొప్పవాడు అనమాట వేలూరు వారు. ఈయన గ్రంథాలు చదివి ఈయన శిష్యుడే. ఏకలవ్య శిష్యుడు అంటే ఎక్కడ ఉండి చదువుకున్నాడు, ఆయన అక్కడ గురువుగా భావించి ఎక్కడ ఉండి చదువుకున్నాడు. ఇంకో కొంచెం ఉంది. ఇదిగో ఈ మాత్రం రాయగలుగు. మరి ఆయన దగ్గర ఉండి నేనేం నేర్చుకున్నానో అంత గుర్తులేదు, కానీ ఈ మాత్రం రాయగలుగుతున్నాను. గొప్ప గొప్ప వాళ్ళు అంతా మాకేం రాదంటారు. ఇంత గొప్ప పాఠాన్ని రాయగలిగే శక్తి ఉందంటే అంత గొప్ప రచయితల దగ్గర, అంత గొప్ప గురువుల దగ్గర నేర్చుకుంటేనే ఇంత ప్రజ్ఞ వచ్చింది. తర్వాత తెలుగులోను ఉర్దూలోను ఎందరెందరి దగ్గర ఏమేమి నేర్చుకున్నానో అదంతా రాయాలంటే ఒక పుస్తకం అవుతుంది. ఇక్కడ నేను రాస్తున్నది ఈయన చాలా అందరి దగ్గర కొన్ని కొన్ని నేర్చుకున్నాడంట. అవన్నీ నేర్చుకున్నవన్నీ చెప్పాలంటే పుస్తకం అవుతుంది. అందుకని చెప్పి కొద్ది కొద్ది ముఖ్యమైన విషయాలు చెప్తానంటున్నాడు. ఇక్కడ నేను రాస్తున్నది ప్రాంతీయ భాష పలుకుబడి గురించి. పలుకుబడి, నుడికారం, జాతీయాలు అనే వాటికి ఉర్దూలో చాలా ప్రాముఖ్యం ఉన్నది. ఇక్కడ ఒక్కసారి అండర్లైన్ చేసుకోండి. పలుకుబడి, జాతీయాలు, నుడికారం. నుడికారము అంటే వెటకారం, మాటల్లో ఉన్న వెటకారం. ఉదాహరణకి అటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ లేకపోతే కొద్దిమంది చతురు చతురుగా మాట్లాడతారు. వచ్చి ఒక ఆమె అంటది, బాబు ఈ నా ముఖం ఎలా ఉంది బాబు అంటే, ఆ బాగుంది, మిరపతోటలో పెడతారే పిడతా అట్టుందంటారు. అంటే చమత్కారం, హాస్యంగా నవ్వు వచ్చే విధంగా చురుక్కుమనే విధంగా మాట్లాడటాన్ని నుడికారం అంటారు. పలుకుబడి అంటే ఏంటి? మాట్లాడే ధోరణి, అంటే ఎలా యాస, వచ్చిండు, పోయిండు, వచ్చాను, తిన్నాను, వెళ్ళాను. కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడతారని చెప్పాను. దాన్ని ఏమంటారు? పలుకుబడి అనొచ్చు, పలికే విధానము. ఇక జాతీయాలు అంటే ఏంటి? దీనికి చాలా పేరుందండి. జాతీయాలకి ముఖ్యంగా మీకు 2 మార్కులకి తప్పనిసరిగా వస్తాయి. ముఖ్యంగా రామాయణంలో చూసుకుంటే ఎన్ని జాతీయాలు ఉన్నాయో.
రామాయణంలో జాతీయాలు కొంచెం ఏమున్నాయి? భ్రాత, ఏ భ్రాత అదేదో ఉంది, అది గుర్తురాట్లా. సరే, ఎముకలేని చేయి అంటారు. ఎముకలేని చేయి అంటే చేతికి ఎముకలేదని కాదు, బాగా దానం చేసే గుణం ఉన్న వాళ్ళని ఎముకలేని చెయ్యి అంటారు. ఇంకా కూడా బూడిదలో పోసిన పన్నీరు అంటే పన్నీరు బూడిదలో పోతే ఏమైంది? వృధా అయిపోయింది. అంటే అర్థంతో సంబంధం లేకుండా సందర్భాన్ని బట్టి వాడతారు. అజాత భ్రాత ఇందాక గుర్తు రాలేదు, రామాయణంలో ఉంది. అజాత భ్రాత, ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చారనుకోండి, ఏం పేరు అన్నాం అనుకో, పేరు తెలియదు, పేరు తెలియదు అనకుండా చమత్కారంగా అజాత భ్రాత వచ్చాడంటాడు. అంటే ఏంది? ఒక పేరు తెలియని వ్యక్తిని అజాత భ్రాత అంటారు. అంటే ఇక్కడ అర్థం వేరు. ఎముకలేని చేయి అంటే ఏంటి? చేతికి ఎముక లేదు అని ఒక అర్థం వస్తుంది. అసలు అర్థం ఏంటి? వాడుకలో వచ్చే అర్థం ఏంటి? ఆమె బాగా దానం చేసే గుణం కలిగింది అని. దీన్ని జాతీయాలు అంటారు. ఈ జాతీయాలతోటి జాతి మన భాష నిండుగా ఉంటుంది, పరిపూర్ణంగా సంపూర్ణంగా ఉంటుందని ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ భాష గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ విషయం చెప్పటం జరిగింది. ఇక మిగిలింది రేపు చెప్పుకుందాం.